హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలిగే చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ముందుగా ఒక కేజీ చికెన్లో మూడు స్పూన్ల కారం, రెండు స్పూన్ల వరకు ఉప్పు, అలాగే పావు స్పూన్ పసుపు వేసి మ్యారినేట్ చేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఒక పాత్రలో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకోవాలి. దానిలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఒక నాలుగు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి మూడు నాలుగు వేసుకోవాలి, ముక్కలుగా కట్ చేసుకున్నవి. ఈ ఉల్లిపాయలు కలర్ మారి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఈ ఉల్లిపాయలను వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగాక మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనం ఆల్రెడీ కారం అవన్నీ వేసాం కాబట్టి, మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీనిలో వేయనవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. సాల్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి, ఎందుకంటే మసాలాలకు కూడా ఉప్పు పట్టాలి కాబట్టి ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. అవన్నీ వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకొని ఒక రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా కొద్దిగా మెత్తబడే వరకు వేయించుకోవాలి. టమాటాలు పచ్చివాసన పోయి కొద్దిగా మెత్తబడిన తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెన్, దాన్ని వేసుకోవాలి. ఈ చికెన్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఈ ఉల్లిపాయలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. దీనిలో మనం వాటర్ యాడ్ చేయక్కర్లేదు, చికెన్లో వాటర్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే ఆల్మోస్ట్ చికెన్ ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ అంతా దగ్గర పడిపోయి ఆయిల్ పైకి తేలేటప్పుడు మూడు స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకోండి. ఒక పావు స్పూన్ గరం మసాలా గరం మసాలా వేసుకోవాలి. మీకు గరం మసాలా వేయడం ఇష్టం లేకపోతే తాలింపు వేసుకునే టైంలో చెక్క లవంగాలు ఇలా వేసుకోవచ్చు, సరిపోతుంది. ఇలా అన్నీ వేసుకున్నాక మూత పెట్టేసి మళ్ళీ ఆయిల్ పైకి తేలి ముక్క మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ చికెన్ కర్రీ రైస్లోకి, రోటీలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మా మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం please subscribe to my channel.